మండల కేంద్రమైన ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో సిపిఎం నాయకులు మండల కార్యదర్శి కాకు వెంకటయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాకు వెంకటయ్య మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చులకన చేస్తూ మాట్లాడిన బీజేపీ నాయకులు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే తన పదవికి రాజీనామా చేసి నూట ముప్పై మూడు కోట్ల మంది భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని సిపిఎం నాయకులు మండల కార్యదర్శి కాకువ వెంకటయ్య డిమాండ్ చేస్తారు. మతోన్మాదులు పరిపాలనలో ఉంటే పర్యవసానాలు ఇలాగే ఉంటాయని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెడుతూ మత రాజకీయాలు చేస్తున్న విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బీజేపీ అందరూ కలిసి భారతదేశ ప్రజల మధ్య చిచ్చు పెట్టి అన్నదమ్ముల్లా కలిసి ఉండే మనం మనమే చనిపోయేలా రాజకీయాలు చేస్తున్నారని, ఇలాంటి పార్టీలకు సపోర్ట్ చేస్తున్న మిగతా పార్టీలు వారిని కూడా ప్రజలను తప్పదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అప్రమత్తమై మన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ఆశయాలను రక్షించుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద ప్రజల మీద ఉందన్నారు. బిఆర్ అంబేద్కర్ ఆశయాలను నీరు కార్చాలని ప్రయత్నిస్తున్న వారు ఎలాంటి వారైనా సరే వారిని ఉపేక్షించబోరని ఆయన అన్నారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడాలి. మతోన్మాద బీజేపీ పార్టీ దిగిపోవాలి. అలాంటి పార్టీని బలపరిచే రాజకీయ పార్టీలు ప్రజల విరుద్ధము, జాతిని ఉపేక్షించి మాట్లాడటం విరుద్ధము. రాజ్యాంగాన్ని కాపాడాలి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలి.